పోలి పాడ్యమి రోజు నీటిలో దీపాలు అనేవి వదులుతూ ఉంటాం కదండి. ఇలా ఒక బేసిన్ ఏదైనా తీసుకుని, స్టీల్ది కానీ ఇత్తడిది కానీ బేసిన్ ఏదైనా తీసుకొని అలంకరణ చేసి నీరుని పోసుకొని పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి గంగాదేవిగా భావిస్తూ అమ్మవారికి గంగా అష్టోత్తరం కూడా చదువుకుంటూ ఈ నీటిలో దీపాలనేవి వదులుతుంటాము. ముప్పై ఒకటి నెల మొత్తానికి కొంతమంది ముప్పై ఒక్క ఒత్తులు వేస్తూ ఉంటారు. ఒక వినాయకుడికి పూజ చేసుకుంటాం కనుక ఒక ఒత్తి వినాయకుడికి, కార్తీక దామోదర్ కూడా ఆ రోజు పూజ చేస్తాం కనుక ఒక ఒత్తి స్వామివారికి కలిపి మొత్తంగా ముప్పై మూడు ఒత్తులు వేస్తూ ఉంటారు. కొంతమంది గంగమ్మ తల్లికి పూజ చేసుకొని నీటిలో దీపాలు వదులుతాం కనుక మరొక రెండు ఒత్తులు వేసి నెల మొత్తానికి ముప్పై ఒకటి, వినాయకుడికి ఒకటి, దామోదరికి ఒక ఒత్తు, ముప్పై మూడు ఒత్తులు, గంగమ్మ తల్లికి రెండు ఒత్తులు, మొత్తంగా కలిపి ముప్పై ఐదు ఒత్తులు ఇలా వేస్తూ ఉంటారు. ఎన్ని ఒత్తులు వేసి వెలిగించినా నీటిలో దీపాలు వదిలినా మంచిదేనండి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజు దీపాలు వెలిగించిన తర్వాత నీటిలో వదలాలి. అయితే కొంతమందికి అరటిడొప్పలు బరువుగా ఉంటే దీపాలు నీటిలో మునిగిపోతూ ఉంటాయి. అవి మునిగిపోకుండా ఎటువంటి టిప్స్ పాటించవచ్చు, అరటి డొప్పలు దొరకకపోతే వేటిల్లో మనం దీపాలు వెలిగించవచ్చు అనేది నేను పూర్తిగా వీడియో వీడియోస్ అయితే షేర్ చేశాను. అంతేకాకుండా పోలి పాడ్యమి పూర్తి పూజా విధానం కూడా అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది అనుకుంటే నా ఛానల్లో చెక్ చేయండి. మరి ఈ విధంగా పోలి పాడ్యమి రోజు నీటిలో దీపాలు వదిలి ఇక కార్తీక మాసం పూజలకి మనం ముగింపు పలుకుతాము. ఆ పోలి పాడ్యమి రోజు మనకి మార్గశిర మాసం మొదలవుతుంది. దీని గురించి పూర్తి వివరాలు వీడియోస్ అయితే ఉన్నాయండి, చెక్అవుట్ చేసేయండి.